తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం ఉపాధి హామీ కూలీలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్న జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం నాయకుడు టేకుమూడి ఈశ్వర్రావు. ఈ సందర్భంగా కూలీలు తమ సమస్యలను ఆయనకు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి తీర్మానాలు లేటుగా రావడం వల్ల తమ పనులు లేటుగా ప్రారంభమవడం జరిగిందని, దానివల్ల తాము ఎంతో ఉపాధి కోల్పోవడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో నిత్యావసర వస్తువుల ధరలు ఎక్కువగా ఉండడంతో జీవనం కొనసాగించడం కష్టమవుతుందని, కూలీల రోజు వేతనం ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఉపాధి మేట్లతో పని చేయించుకుంటున్నారు కానీ వారికి మొబైల్ రీఛార్జీలకు డబ్బులు కూడా ఇవ్వడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు, మేట్లు పాల్గొనడం జరిగింది.
పరిష్కరించాలి, ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు పరిష్కరించాలి, ఉపాధి హామీకి నిధులు ఎక్కువ కేటాయించాలి, ఉపాధి హామీ కేంద్ర ప్రభుత్వం నిధులు ఎక్కువ కేటాయించాలి. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి పనులు చేస్తున్నటువంటి ఉపాధి కూలీలందరినీ కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పనులు లేటుగా ప్రారంభమయ్యాయి. దీనికి కారణం ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ త్వరగా రాకపోవడం, తీర్మానాలు త్వరగా రాకపోవడం, పనిని కల్పించకపోవడంలో మట్టుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం ఖచ్చితంగా ఉంది. ఇప్పటికే ఈ ఏప్రిల్ నెల పూర్తయింది. కానీ ఒక నెల రోజులు పని కోల్పోయినటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది. ఇటువంటి తప్పు జరగకుండా ప్రభుత్వాలు భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా నిత్యావసర వస్తువులు చాలా దారుణంగా పెరిగిపోయినటువంటి పరిస్థితుల్లో మూడు వందల రూపాయల కూలి అనేది అది చాలా విచారకరం. కనీసం ఐదు వందల రూపాయలైనా కూడా పెంచాలని చెప్పేసి మనం ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేట్లతో సేవ చేయించుకుంటున్నారు. వారికి సెల్ రీఛార్జ్ కానీ సెల్ ఫోన్లు కానీ ఇవ్వడం లేదు. కనీసం పారితోషికం కూడా ఇవ్వటం లేదు. వాళ్ళకు కూడా ప్రభుత్వం పారితోషికం ఇవ్వాలని లేదా సెలవులు కొనివ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఉపాధి హామీలో గతంలో మెడికల్ కిట్లు, పని పరికరాలు ఇచ్చేవారు. ఇవన్నీ కూడా తీసేసినటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి ఇవి కూడా కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఉపాధి హామీలో సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకు కనీస వేతనాలు కూడా ఇవ్వటం లేదు. వాళ్ళ ఉద్యోగ భద్రత లేదు. ఏ ప్రభుత్వం అధికారం వస్తే వాళ్ళు వాళ్ళ మీద పెత్తనం చేసి ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఒక పనిని నమ్ముకుని సంవత్సరాల తరబడి చేస్తున్నటువంటి ఆ ఫీల్డ్ అసిస్టెంట్లని అకారణంగా తొలగించడం అనేది, వాళ్ళకి వేతనాలు ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయం. కాబట్టి వారి సమస్యలను కూడా ఈ ప్రభుత్వం తెలుసుకుని వాళ్ళకి న్యాయం చేయాలని, లేని పక్షంలో మన ఉపాధిలో పనిచేస్తున్నట్టు అందరం కూడా వ్యవసాయ కార్మిక సంఘంగా వారు చేసే ఉద్యమాలకు కూడా మనం మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా నిధులు ఎక్కువ కేటాయించి ఉపాధి హామీ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు టేకుమూడి ఈశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు.